భారత్లో పని గంటల అంశం మళ్లీ తెరపైకొచ్చింది. ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యన్ కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. ఉద్యోగులు వారం రోజుల్లో తొంభై గంటలు పనిచేయాల్సిందే అన్నారు సుబ్రహ్మణ్యన్. ఇటీవలే ఇన్ఫోసిస్ అధినేత నారాయణమూర్తి వారంలో డెబ్బై గంటలు పనిచేయాలంటూ పిలుపునిచ్చారు. ఆయన వ్యాఖ్యలపైన భిన్న స్వరాలు వినిపించాయి. తాజాగా సుబ్రహ్మణ్యన్ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. సెలబ్రిటీస్ సైతం మండిపడుతున్నారు. నెట్టింట జోరుగా అనుకూల వ్యతిరేక చర్చ నడుస్తోంది. ఆదివారం ఉద్యోగులతో పని చేయించలేకపోతున్నందుకు చింతిస్తున్నామంటూ పేర్కొన్నారు సుబ్రహ్మణ్యన్. అలా పని చేయించగలిగితే తనకు చాలా సంతోషమని ఆయన చెప్పుకొచ్చారు. అంతటితో ఆగకుండా ఇంట్లో కూర్చుని ఏం చేస్తారు, ఎంతకాలం అలా భార్యనే చూస్తూ ఉండిపోతారు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు సుబ్రహ్మణ్యన్. ఇంట్లో తక్కువ సమయం, ఆఫీసులో ఎక్కువ సమయం ఉంటామని భార్యలకు చెప్పాలి అంటూ ఉద్యోగులకు సూచించారు. ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యన్పై సర్వత్రా విమర్శలు ఎక్కుపెడుతున్నారు జనమంతా కూడా. ఇటు బీజేపీ వర్గాలు, అటు సినీ తారలు సైతం ఈ అంశంపైన స్పందిస్తున్నారు. సామాన్య ప్రజల నుంచి సెలబ్రిటీల వరకు నెట్టింట్లో ఫైర్ అవుతున్నారు. ఆర్జీపీ గ్రూప్ చైర్మన్ హర్ష గోయంకా విమర్శలు గుప్పించారు. జీవితాన్ని శాశ్వత కార్యాలయంగా మారిస్తే అది బర్నౌట్కు దారితీస్తుంది అన్నారు. వర్క్ అండ్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఐచ్ఛికం కాదు, తప్పనిసరి అని అన్నారు. స్మార్ట్గా పనిచేయండి, బానిసల్లా కాదు అంటూ ఎక్స్లో గోయంకా పోస్ట్ చేశారు. అటు బాలీవుడ్ హీరోయిన్ దీపికా పదుకొనే అసహనం వ్యక్తం చేశారు. ఉన్నత పదవిలో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ఆశ్చర్యానికి గురయ్యానన్నారు ఆమె. మానసిక ఆరోగ్యం ముఖ్యమని ఆ పోస్టును ఉదహరిస్తూ ఆమె కామెంట్ చేశారు. ఇదిలా ఉంటే తమ అధినేత కామెంట్స్ పైన ఎల్ఎన్టీ కంపెనీ ఓ ప్రకటన విడుదల చేసింది. దేశ నిర్మాణమే తమ ప్రధాన లక్ష్యమని తెలిపింది. అసాధారణ ఫలితాలు రావాలి అంటే అసాధారణ ప్రయత్నాలు కూడా అవసరమని ప్రకటించింది ఎల్ఎన్టీ కంపెనీ. సో మొత్తంగా ఈ అంశం పైన అయితే దుమారం రేగుతోంది. అటు సోషల్ మీడియాలో పోస్టింగ్స్ కూడా వెల్లువెత్తున్నాయి. కొంతమంది అనుకూలంగా వ్యాఖ్యానిస్తూ ఉంటే మరికొంతమంది వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో అసలు సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలు పని గంటల కోసం చేశారు. సో దేశ అభివృద్ధిలో ఎక్కువ గంటలు పనిచేస్తే కనుక అది దేశానికి ఉపయోగపడుతుందన్న కోణంలో చేశారని కొంతమంది అంటే, భార్య గురించి ప్రస్తావిస్తూ ఆయన చేసిన కామెంట్స్ పైన మరికొంతమంది మండిపడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. అసలు ఈ పని గంటల గురించి ఎందుకు ఇలా కార్పొరేట్ కంపెనీల అధినేతలు ఎందుకు ఇలా మాట్లాడాల్సి వస్తుందన్న అంశంపైన మనం ఇవాళ చర్చ కొనసాగిద్దాం. పార్టిసిపేట్ చేస్తున్నారు బాబు గోగినేని గారు, అనలిస్ట్. నమస్తే గోగినేని బాబు గారు.
అలాగే సీనియర్ అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు. పుల్లారావు గారు నమస్తే అండి.
నమస్కారం. నమస్కారం.
మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Tech Mahindra group company general manager Nimmagadda Seetha గారు. సీత గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎస్, సో మీరు IT related కాబట్టి మీతోనే ముందు స్టార్ట్ చేస్తాను. చెప్పండి, ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారు వ్యాఖ్యలు చేశారు. గతంలో IT కంపెనీలో వర్క్ చేసి సూసైడ్ చేసుకున్న సంఘటనలు, సూసైడ్ ఉన్నాయి. At the same time work pressure ఎక్కువై రీసెంట్గా అనా సెబాస్టియన్ ఒక అమ్మాయి చనిపోయింది. వాళ్ళ మదర్ ఒక తీవ్ర మనోవేదనకు గురై ఒక లెటర్ కూడా రాశారు. నిజంగా ఇన్నిన్ని పని గంటలు అంటే చేయటం సాధ్యమేనా? అసలు ఆయన చేసిన వ్యాఖ్యలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే సుబ్రహ్మణ్యం గారు ఏ కాంటెక్స్ట్లో ఆయన ఏ సందర్భంలో ఏ కాంటెక్స్ట్లో ఆ కామెంట్స్ చూసారో చేశారో కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది ఆయన పాయింట్ ఆఫ్ యాంగిల్లో.
ఓకే.
అయితే ఇక్కడ ఆయన is chairman of L and T company. L and T company అనేది చిన్న కంపెనీ కాదు, it's a very big company, one of the prestigious company in Indian companies.
Yes.
So ఆయన పాయింట్స్ని ఆయన కామెంట్స్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. అయితే ఇక్కడ తొంభై గంటలు పని చేయాలి ఎంప్లాయీస్, సండే పని చేయించాలి, చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుందనే కామెంట్స్ డెఫినెట్గా అందరికీ ఐబ్రోస్ you know ఎగరేస్తారు, ఎందుకు ఇలా ఈ విధంగా కామెంట్ చేశారు అని. ఎందుకనంటే జనరల్గా if you take any C E Os కానీ, టాప్ ఎగ్జిక్యూటివ్స్ కానీ, చైర్మన్ కానీ, ఎవరైనా any company chairman, any C E O, any top executives, మీరు ఎవరిని తీసుకున్నా కూడా top level people they always work for minimum eighteen to twenty hours చేస్తారు హెడ్ ఆఫ్ the organisation. వాళ్ళకేంటంటే ఎంటైర్ ఆర్గనైజేషన్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళ Shoulders మీద ఉంటుంది.
Yes.
సో వాళ్ళు ఏంటంటే దాన్ని సక్సెస్ చేయడం కోసం వాళ్ళు నిరంతరం అదే ధ్యాస మీద ఉంటారు. వాళ్ళకి ఎవ్రీథింగ్ ఏంటంటే సెకండ్ ప్రయారిటీ, ఫ్యామిలీ కానీ లేకపోతే పిల్లలు కానీ ఏదైనా కూడా సంస్థ ఒక పనిని బాధ్యతగా అప్పగించినప్పుడు వాళ్ళని వాళ్ళని ప్రూవ్ చేసుకోవాలి అనే ప్రాసెస్లో సంస్థ బాగుంటే ఉద్యోగులందరూ బాగుంటారు, ఉద్యోగులు బాగుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బాగుంటారు. అంటే ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్ వ్యూ అనేది వాళ్ళకి లాంగ్ వ్యూ, లాంగ్ స్ట్రాటజిక్ వ్యూలో వాళ్ళు అన్ని బిగ్ పిక్చర్లో చూస్తారు. ఆ చూసే ప్రాసెస్లో ఏంటంటే మనం ప ఈవెన్ ఇంతకుముందు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఆయన కూడా చెప్పినప్పుడు సెవెంటీ అవర్స్ అని ఆయన అన్నారు, నైంటీ అవర్స్ అని ఈయన అన్నారు.
Seventy hours చేయమన్నారు వీక్లీ.
ఇన్ని అవర్స్ చేస్తే వికసిత భారత్ అంటే భారత్ you know దేశంలో అతిపెద్ద థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా now we are in fifth position. So థర్డ్కి రావాలంటే every one has to work. ఒక ఆర్గనైజేషన్లో ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి అందరూ పని చేస్తేనే ఆ ఆర్గనైజేషన్ సక్సెస్ అవుతుంది. The same way India కూడా అందరూ చేస్తేనే we can reach the goal అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ యాంగిల్లో వాళ్ళు మాట్లాడారని అనుకోవాలి. కానీ ఇక్కడ ఎంప్లాయీస్, ఇందాక మీరన్న పాయింట్, ఎంప్లాయీస్ ఎట్లా అంటే వాళ్ళ శాలరీస్ ప్రకారం వాళ్ళకున్న వర్కింగ్ అవర్స్ని బట్టి వాళ్ళు చేస్తారు.
వర్క్ చేస్తారు.
మీకున్న రెస్పాన్సిబిలిటీస్ వేరు, వీళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ వేరు. అయితే ఇక్కడ తొంభై గంటలు చేయాలనడం it is not possible. అసలు ఆ వ్యాఖ్యలు కూడా, ఎందుకంటే professional life, work life, personal life ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయాల్సిందే.
ఎస్.
మీరు బ్యాలెన్స్ చెయ్యకపోతే you cannot get fine output. See, creativity job ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కంటిన్యూస్గా పనిచేశారనుకోండి, నిరంతరం పనిచేశారనుకోండి, can you get fine output from them? They need some rest, they need some relaxation, they have to spend time with their family members. You know ఆ ఆ రెస్ట్ అనేది ఎందుకు సండే హాలిడే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ వచ్చి ఇప్పుడు Saturday Sunday holidays, you know stress levels, employees stress levels are very very high. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో ఆ, ఆ, ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు ఇంతకుముందు చాలా తక్కువ శాలరీస్ ఉండే రాజేశ్వరి, ఇప్పుడు కంపెనీస్ కూడా లక్షల్లో పే చేస్తున్నాయి బేస్డ్ ఆన్ their skills, వాళ్ళకున్న స్కిల్స్ని బట్టి.
Yes.
ఈ ప్రాసెస్లో ఒక శాలరీకి అలవాటు పడిన ఏ ఎంప్లాయీ అయినా, అది కూడా ల్యాక్స్లో తీసుకునే ఎంప్లాయీస్కి స్ట్రెస్ లెవెల్ ఏ రేంజ్లో ఉంటాయంటే, responsibilities any software company, any organization మీకు ఒక లక్ష రూపాయలు ఇస్తున్నాయంటే they will take more than one lakh work from you, hundred percent.
Yes, hundred percent.
ఆ తీసుకునే ప్రాసెస్లో మీ మీద లోడ్ ఉంటుంది, మీ మీద రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, స్ట్రెస్ లెవెల్స్ మెల్లగా పెరుగుతాయి. ఎందుకు BP,
Yes, physical stress కన్నా ఈ మెంటల్ స్ట్రెస్ అనేది చాలా డేంజర్.
ఎందుకు మీకు డయాబెటిక్ వస్తున్నాయి, బీపీలు వస్తున్నాయి, హార్ట్ అటాక్, ఎంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ హార్ట్ అటాక్ వచ్చి చిన్న వయసులో చనిపోవడం, స్ట్రెస్ లెవెల్స్ తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడం.
ఎస్, మాట్లాడదాం.
ఎందుకంటే because of you know ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ శాలరీస్, ఉద్యోగం ఏమన్నా అయితే మనకి ఈ శాలరీ రాదేమో, ఈ శాలరీ రాకపోతే మనం we cannot sustain, కింద కింద శాలరీకి వెళ్ళలేమేమో, సొసైటీలో ఒక ఆల్రెడీ ఒక పొజిషన్లో ఉన్నాము, ఒక రెస్పెక్ట్ లెవెల్ మన ఫ్యామిలీ మెంబర్స్లో మనకున్నటువంటి సొసైటీలో ఒక రెస్పెక్ట్ ఉంది, ఇది పోతే మనకి రాదేమో, we have to prove every time, you have to prove.
personal లైఫ్ని ఇచ్చేయము. Right, మాట్లాడదాం.
నువ్వెంత చేసావు అనేది కాదు, నువ్వు నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్గా చేసినా కూడా ఆల్వేస్ ఒక్క ఒక్క పర్సెంట్ మీరు ఎప్పుడన్నా తక్కువ చేస్తే అదే గుర్తు కాదు, దాని మీదే యాక్షన్ ఉంటుంది.
అదే గుర్తుంటుంది, దాని మీద యాక్షన్ ఉంటుంది. Yes.
So there are many points to discuss.